జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండగానే పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది. ఇప్పుడు అందుకని అప్పుడు జరిగిన దాన్ని అప్పుడు ఎందుకని కేసు రూపంలో ఎందుకు తీయలేకపోయారు?
నిన్న అది కూడా అంటున్నాడు, 3 సంవత్సరాల తర్వాత 4 సంవత్సరాల తర్వాత ఈ కేసుని ఇప్పుడు ఎలా తీసుకొస్తారని. మరి చంద్రబాబు గారి కేసు ఏంటండి? అది ఎప్పుడు జరిగింది? ఎన్ని సంవత్సరాల తర్వాత నువ్వు బయటికి తీసుకొచ్చేదాన్ని? అంటే నువ్వు చేస్తేనేమో కరెక్టు, వేరే వాళ్ళు చేస్తే మాత్రం ఇది తప్పు. అప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోలేదని కదా, ఇప్పుడు ఆధారాలు ఉన్నాయని కదా కోర్టు రిమాండ్ పంపించింది. ఆధారాలు లేకపోతే అనుకోవచ్చు. ఏదైతే నందిగం సురేష్ చేశాడో దాంట్లో ఆధారాలు ఉన్నాయి. అసలు ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరైనా రాజకీయ కక్షలతో తిట్టుకున్న వాళ్ళు ఉన్నారు కానీ ఈ విధంగా పార్టీ ఆఫీసుల మీద, మంగళగిరిలో పార్టీ ఆఫీస్ మీద, గన్నవరంలో పార్టీ ఆఫీస్ మీద, గుడివాడలో పార్టీ ఆఫీస్ మీద, మరి వీళ్ళందరి మీద దాడి చేసి చంపే ప్రయత్నం చేసి భయభ్రాంతులకు గురి చేసినప్పుడు ఏం గుర్తుకు రాలేదా? ఏం చర్యలు తీసుకున్నారు వాటి మీద? ఇట్లాంటి మీద జరిగినాయి కదా, ప్రతి ఒక్క మీడియాలో వచ్చింది కదా, అందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు కంప్లైంట్ చేశారు కదా, వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా?
చంద్రబాబు ఇంటి మీద కూడా దాడి జరిగింది.
ఎవ్వరూ చేయలేదు. ఈ విధంగా చంద్రబాబు గారి ఇంటి మీద కానివ్వండి, ప్రతి ఒక్క దాని మీద ఇంత జరిగితే పట్టించుకోలేదు. ఈ రోజు వచ్చి అసలు స్టార్ట్ చేసింది ఏనా? కక్షపూరిత రాజకీయాలు ఎలా చేయాలి, పేరోపేత రాజకీయాలు ఎలా చేయాలి, రాజకీయ పేరోపేత రాజకీయాలు అని చెప్పేసి ఎప్పుడూ లేని తమిళనాడు ఇది వరకు ఉండేది, దాన్ని మించిపోయి ఈ రాష్ట్రంలో అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇలా నీతులు చెప్తున్నాడంటే రాష్ట్ర ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. మేయర్ హస్బెండ్ని అరెస్టు చేశారని చెప్తున్నారు. దానికంటే విజయవాడలో ప్రజలు కష్టాల్లో ఉన్నారు. అమ్మా నువ్వు విజయవాడ సిటీకి ఒక మేయర్వి, నీ కింద ఇంతమంది కౌన్సిలర్లు ఉన్నారు, మన పార్టీ వాళ్ళు, అక్కడ ఎవరికి ఏం జరగట్లేదు, వెళ్ళి పరిశీలన చేయండి, వాళ్ళకి అండగా ఉండండి, మన కౌన్సిలర్ అందరిని తీసుకెళ్ళి ఉండండి, మన పార్టీ మొత్తం సపోర్ట్ చేయండి అని చెప్పాల్సింది పోయి తప్పు చేసిన మేయర్ భర్తనంటే అరెస్టు చేశారంటే ఇప్పుడు ఆయనకి ఇది పెద్ద తప్పు అయిపోయింది. మేయర్ పని ఏంటి? ఏం చేసింది? ఎప్పుడన్నా స్పందించింది అసలే? దాని మీద ఏం మాట్లాడు? మరి కుట్ర జరిగింది, ఇక్కడ బోట్లు వచ్చి గుద్దుకున్నాయని రాష్ట్రం అంతా గగ్గోలు పెడుతుంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా బాధ్యత ఉంది కదా, వచ్చి చూడాల్సిన బాధ్యత. అసలు ఎందుకు జరిగింది, ఏంటి, నిజంగానే దాని మీద రంగులు వేశారా లేదా, అక్కడున్న ఆఫీసర్ని పిలిచాయా, ఇది నిజమేనని చెప్పాలిగా. ఎందుకంటే ఇది కుట్రలో భాగంగా జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని స్పందించట్లేదు. దీన్ని పక్కకే పంపించడం కోసం 4వ తారీఖున ఎప్పుడు అరెస్ట్ అయితే ఇప్పుడు బోట్ల విషయం ఎప్పుడైతే బయటకు వచ్చి రాష్ట్రం అంతా చర్చ జరుగుతుందో దీన్ని పక్కదోవ పట్టించడం కోసం ఒక దళితుడి మీద తప్పుడు కేసు పెట్టారు, దళితుడిని అరెస్టు చేస్తున్నారు, ఈ రాష్ట్రంలో అసలుకి రాజ్యాంగ పాలన జరగట్లేదు, రెడ్ బుక్ పాలన జరుగుతుందని చెప్తున్నారు. నిజంగా రెడ్ బుక్ పాలన జరిగితే ఎలాగా ఉండిద్దంటే ఒక మాజీ సీఎం కూతురు, నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయినటువంటి ఒక సీఎం సతీమణి, రాష్ట్ర క్యాబినెట్లో ఉన్న ఒక యువనాయకుడు తల్లి, అలాగే కేంద్ర పార్టీకి సంబంధించిన ఒక రాష్ట్ర అధ్యక్షురాలు, ఎంపీ తన తోబుట్టువు, 3 సార్లు యాడ్రిక్గా గెలిచి అసెంబ్లీకి వచ్చిన ఒక సినీ నటుడు ఆయన సోదరిమణి ఇంతమంది ఉండంగా అలాంటి వ్యక్తిని భువనేశ్వర్ గారిని సాక్షాత్తు అసెంబ్లీలో అవమానపరిచి తిట్టి ఇన్ని ఇబ్బందులు గురి చేసే అయినా కానీ ఎక్కడా కూడా వాళ్ళ ఇళ్ల మీద దాడులు చేయటం కానివ్వండి, వాళ్ళ మీద కక్షపూరిత కేసులు కడతాం కానివ్వండి, వాళ్ళ ఇంట్లో ఏం మీద ఏదైతే చేశారో అదే విధంగా వాళ్ళ ఆడపిల్లల్ని ఏదైనా చేశారు వీళ్ళు చేయలేదు. ఇవన్నీ చేస్తే దాన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. చేయకపోతే ఏమంటారు? భారత రాజ్యాంగం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాశారో దాని ప్రకారం పాలన జరుగుతుందంటానికి ఇది చిన్న పెద్ద నిదర్శనం. నిజంగా చేస్తున్నట్టయితే బట్టలు తీసి కొడాలి నాని వీళ్ళందరూ ఏదైతే మాట్లాడాలో వాళ్ళ రోడ్ల మీద నిలబెట్టి వాళ్ళ ఇళ్ళలో ఆడవాళ్ళు కూడా బయటికి తీసుకొచ్చి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసి వాళ్ళ మీద కేసుల మీద కేసులు పెట్టినట్టయితే నిజంగానే లోకేష్ గారు చెప్పారు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని అందరూ అనుకునే పని. కానీ ఏం జరిగింది ఈడ? రాజ్యాంగం ప్రకారం చట్ట ప్రకారం వాళ్ళు ఏ తప్పులు చేశారో వాటిని మాత్రమే వెలుగులోకి తీస్తున్నారు. ఇది రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. కేవలం ఒక రెడ్ బుక్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం ఎందుకంటే ఆయన అమలు చేయలేదు. ఆయన జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాజ్యాంగాన్ని, పులివెందుల అనే ఒక రాజ్యాంగాన్ని తీసుకొచ్చి, రాజారెడ్డి అనే ఒక రాజ్యాంగాన్ని తీసుకొచ్చి 5 సంవత్సరాలు జనాల మీద నెట్టారు. వీళ్ళు కూడా అలాగే చేస్తున్నారని ఒక భ్రమను కల్పించడం కోసం ఈ ఆరోపణలు చేస్తున్నారు. దీంట్లో ఎలాంటి నిజం లేదు. మీరు నిజంగా ఆలోచించండి. నిజంగా రెడ్ బుక్ అంటే ఒక అలాంటి వ్యక్తిని అవమానపరిస్తే ఎంతమంది అధికారంలో ఉండి ఎంత చరిత్ర ఉన్న వాళ్ళు ఏ విధంగా చేయాల్సింది చేయలేదు. కానీ ఏంటి, రాజ్యాంగబద్ధంగా వాళ్ళు పాలన చేస్తున్నారు. ఇది గుర్తుంచుకోవాలి అందరూ.